వీక్షక బాంధవులకి నా నమస్కారాలు. ఈరోజు మనం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన నగరాల్లో ఒకటైన కాశీ గురించి తెలుసుకోబోతున్నాం. కాశీ కేవలం ఒక నగరం కాదు, ఇది మోక్షపురి, జ్ఞానపురి, శివపురి. హిందూ ధర్మంలో కాశీకి ఉన్న విశిష్టతను వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు విపులంగా వివరిస్తున్నాయి. మనం ఈరోజు కాశీ క్షేత్రం గురించి బాగా తెలుసుకుందాం. అంతేకాకుండా నేను కుంభమేళాకి వెళ్ళి అలానే అయోధ్యకి, కాశీ కూడా వెళ్ళాను. అందుకే నేను చూసిన, అనుభవించిన అద్భుతాలను, అనుభూతులను మీతో పంచుకుంటాను. ముందుగా మనం కాశీలో అడుగు పెట్టాలంటే ఆ విశ్వనాథుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా మనం ఆ కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు మనం ముందుగా అక్కడి క్షేత్రపాలకుడైన కాలభైరవుని క్షేత్రానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అతన్ని దర్శించుకొని అతని దగ్గర పర్మిషన్ తీసుకొని తర్వాతనే విశ్వేశ్వరుడు ఆలయానికి వెళ్ళాలి. ఒకవేళ మీరేదైనా మీ పితృదేవతకు పిండ ప్రదానం చేయాలనుకుంటే మీరు ఆ విశ్వనాథుణ్ణి దర్శించుకోవడానికి ముందుగానే అవి చేయాలి. ముఖ్యంగా పిండ ప్రదానాలు అస్సీ ఘాట్ దగ్గర, మణికర్ణిక ఘాట్ పక్కన చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది దొంగ వాళ్ళు ఉంటారు, జాగ్రత్త, మోసపోకండి. ఇంకా మీరు కాశీలో అడుగుపెట్టిన వెంటనే ఎన్నో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. చిత్ర విచిత్రమైన మనుషుల్ని చూస్తారు, చిత్ర విచిత్రమైన పరిసరాల్ని చూస్తారు. అక్కడ ఉన్న జంతువులు కానివ్వండి, అక్కడ ఉన్న బిల్డింగ్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, చాలా కొత్తగా అనిపిస్తాయి. చాలా చిన్నగా ఉంటాయి వీధులన్నీ. ముఖ్యంగా గంగానది తీరాన ఉండే ప్రతి ఇంటికి వెళ్ళాలన్నా, ప్రతి గుడికి వెళ్ళాలన్నా చాలా చిన్న చిన్న సందుల్లో వెళ్ళాలి. మీరు ఎక్కువగా నడచాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్తున్నప్పుడు మీరు ఎవరైనా ఆల్రెడీ అక్కడికి వెళ్ళిన వ్యక్తితో వెళ్ళండి. అప్పుడు మీరు అక్కడ ఉన్న గుళ్ళకు సులభంగా చేరుకోవచ్చు. లేదంటే అక్కడే సందులో తిరుగుతూ అందరినీ అడుక్కుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు తెలుగు వాళ్ళైతే హిందీ వచ్చిన వాళ్ళతో వెళ్ళండి. అక్కడ అంతా చాలా మంది హిందీనే మాట్లాడతారు, మనకు అర్థం కాదు. మనం ఒకవేళ అడిగినా కూడా గూగుల్ మ్యాప్స్ లో చూపిస్తుంది, కానీ అంత అక్యురేట్ అయితే కాదు. కొన్నిసార్లు తప్పుడు దారులు చూపిస్తుంది, కానీ గూగుల్ మ్యాప్స్ లో కూడా చూసుకుంటూ వెళ్ళొచ్చు. కొన్నిసార్లు జనం ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని రూట్స్ ని వాళ్ళు బంద్ చేస్తారు, వేరే రూట్ ఎమ్మిడి రమ్మని చెప్తారు. మనం ఆ రూట్స్ కి వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకే ఎవరైనా ఒక తెలిసిన వ్యక్తితో వెళ్ళండి. కాశీ అనే పదం కాస్ అనే ధాతు నుంచి వచ్చింది. అంటే ప్రకాశించడం లేదా కనిపించడం అని అర్థం. ఇది సంస్కృతంలో ఉంది. అలాగే కాశ్యాంస్తు మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది. దీని అర్థం కాశీలో ఎవరైతే చనిపోతారో అక్కడ వాళ్ళు అనంతమైన జ్ఞానాన్ని పొంది పునరావృత్తి రహిత శివ సాయుధ్య స్థితికి చేరుకుంటారని అర్థం. అంటే వారికి ఇంకో జన్మ ఉండదు, ఆ శివునిలో కలిసిపోతారు. కనిపించడం, ప్రకాశించడం అంటే వెలుతురు, అంటే జ్ఞానం.
కనిపించకపోవడం అంటే అజ్ఞానం, అంటే చీకటి. చీకటి అనే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుతురుని ఇచ్చి దేవుడు మనల్ని తనలో కలిపేసుకుంటాడు. అందుకే Kashi కి వెళ్ళి అక్కడ గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి దర్శించిన వాళ్లకు ఇంకో జన్మ ఉండదని మన పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా గంగా నది వారణాసి క్షేత్రానికి వచ్చేటప్పటికి ఉత్తరం వైపు తిరుగుతుంది. అంటే దక్షిణామూర్తి దేవుడు దక్షిణ వైపు తిరిగి అక్కడ ఉంటాడు. అలా ఆ గంగా నది దక్షిణామూర్తి వైపు వెళ్తుంది. మనం స్నానం చేసి ఆ ఉత్తరం వైపు చూసి దక్షిణామూర్తిని ధ్యానం చేసి ప్రార్థిస్తే మనకు అనంతమైన జ్ఞానాన్ని ఇచ్చి తనలో కలిపేసుకుంటాడని అర్థం. అంతేకాకుండా మన పాపాలని పుణ్యాల్ని అన్నిటినీ లయం చేసి తనలో కలిపేసుకుంటాడు. ఇది నేను చెప్తుంది కాదు, మన పురాణాలు చెప్తున్నది. Kashi క్షేత్రానికి వారణాసి అనే పేరు ఎందుకు వచ్చిందంటే వారుణ మరియు ఆసి అనే నదులు అక్కడ కలుస్తాయి, అందుకని వారణాసి అని పేరు వచ్చింది. గంగా నదినే వాళ్ళు వారుణ మరియు ఆసి అనే రెండు రకాల పేర్లతో పిలుస్తారు. అంటే అవి రెండు రెండు రకాల నదులు, కానీ అవి గంగా నది నుంచే పుట్టినాయి, అందుకని వారణాసి అని పిలుస్తుంటారు. అంతేకాకుండా బ్రిటిష్ వారు దీన్ని బెనారస్ అని కూడా అన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన లింగం ఇది. చాలా శక్తివంతమైంది. అంతేకాకుండా ఇక్కడ శివుడు ఎవరిని పడితే వారిని అలో చేయడు, అంటే ఆ క్షేత్రంలోకి అనుమతించడు. ఎందుకంటే ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టగానే అతని పాపరాశి మొత్తం ధ్వంసమవుతుంది, దూది కుప్పలా మండిపోయి బూడిదైపోతుంది. అంటే మీకు ఇప్పుడు అర్థం కావాలి, Kashi లోకి వెళ్ళాలంటే మనం ఎంత పుణ్యం చేసుకోవాలో, మనకు ఎంత అర్హత ఉండాలో. మీరు Kashi కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న జనాలు Kashi ని పెద్దగా పట్టించుకోరు. కానీ మనం అక్కడికి వెళ్ళి ఆ గంగా నదిలో స్నానం చేయాలంటే చాలా మందికి లైఫ్ టైం అచీవ్మెంట్ లా ఉంటుంది. కానీ మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎటువంటి పాపం వచ్చే పనులు కాకుండా అయినంత వరకు మంచి పనుల్ని ఎటువంటి చెడు బుద్ధి లేకుండా ఒకరికి మంచి చేస్తూనే ఉండండి. ఎందుకంటే మీరు అక్కడ చేసే మంచి పనులకు ఎంత పుణ్యం వస్తుందో అక్కడ చేసే చిన్న చెడు పనికి కూడా అంతే పాపం వస్తుంది. ఆ పరమేశ్వరుడు ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటాడు, జాగ్రత్త. ఇక వారణాసి క్షేత్రంలో గంగానది తీరాన దాదాపు 84 ఘాట్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలంటే చాలా దూరం మీరు నడవాల్సి ఉంటుంది. లేదంటే మీరు బోట్లో ఎక్కి అలా అయినా చూడొచ్చు. కానీ ఎన్ని ఘాట్స్కి వెళ్ళినా ఒక్క ఘాటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఒకవేళ మీరు శవాల్ని చూసి భయపడ్డం కానీ చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళడం కానీ చేయకండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి నిల్చుంటూనే అక్కడ నుంచి వచ్చే వాసన మన మనసుని కదిపేస్తుంది. మన మనసు ఏదో చెడుని శంకిస్తున్నట్లు అనిపిస్తుంది, చాలా భయం వేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. చాలా జాగ్రత్త. మీరు వెళ్ళగానే అక్కడికి వెళ్ళకండి. ఒకవేళ వచ్చేటప్పుడు అక్కడ వెళ్ళి చూసి రాండి. అది ఎక్కడో కాదు, ఆ విశ్వేశ్వరుడి ఆలయాన్ని పక్కనే మణికర్ణిక ఘాట్ అని ఉంటుంది. అక్కడే కంటిన్యూస్గా మృతదేహాలని కాలుస్తూ ఉంటారు. ఇక Kashi లో ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ కాలభైరవుడు. ఆ కాలభైరవుడిని చూస్తేనే మనకు చాలా భయం వేస్తుంది. కాలభైరవుడు అనే కాదు, అక్కడున్న వారాహి మాత కూడా, అంతేకాకుండా వివిధ రకాల దేవతల మూర్తులు కూడా చాలా భయంకరంగా ఉంటాయి. జీవితం మీద విరక్తి ఉన్న వాళ్ళు అక్కడ వెళ్తే పెద్దగా అనిపించదు. కానీ నార్మల్ పీపుల్స్ అంటే మనలాంటి వాళ్ళు అక్కడికి వెళ్తే ఎలానో ఉంటుంది. అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆవులు, ఎద్దులు చాలా భయం కలిగిస్తాయి. కానీ అవి మిమ్మల్ని ఏమీ చేయవు. సేమ్ నందీశ్వరుడు అలానే ఉంటాడేమో అనిపిస్తుంది. అలా ఉంటాయి. చిన్న చిన్న వీధిలోనే తిరుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు తప్పకుండా దర్శించాలన్న ఒక ఆలయం ఏంటంటే వారాహి మాత ఆలయం. అది శక్తిపీఠాల్లో ఒక ఆలయం. మీరు అక్కడికి ఉదయం 4 గంటలకే వెళ్ళొచ్చు. అప్పుడు మీరు దర్శించాలంటే వాళ్లకు 300 పే చేసి దర్శించుకోవచ్చు. లేదా మీరు ఫ్రీగా దర్శించాలనుకుంటే 7 నుంచి 9:30 వరకు ఓపెన్లో ఉంటుంది. అప్పుడు అక్కడికి వెళ్ళొచ్చు. మీరు 9:30 తర్వాత అక్కడికి వెళితే వారాహి మాతని దర్శించుకోలేరు. ఎందుకంటే ఈ వీడియో క్లిప్ చూడండి, మీకు అర్థమవుతుంది.
కాశీపట్టణంలో వారాహి దేవత ఇప్పుడు కూడా చీకటి పడగానే కాశీపట్టణం అంతా తిరుగుతుంది. చీకటి పడగానే గుళ్ళోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంటుంది. అందుకే సూర్యోదయం అయితే ఇంకా వారాహి దర్శనం ఉండదు Kashi లో, మనం చూడలేం కూడా. ఆ వారాహి యొక్క స్వరూపాన్ని దగ్గరగా నిలబడి చూడడానికి ఎవరికి ధైర్యం సరిపోదు. అందుకని ఏం చేస్తారంటే వారాహి దేవాలయం పైకప్పెక్కి సూర్యోదయానికి పూర్వమే పైన కన్నాలు ఉంటాయి, ఆ కన్నాల్లోంచి చూడాలి వారాహిని. కన్నాల్లోంచి చూసినందుకే ఉద్వేగం కలుగుతుంది, అలా ఉంటుంది ఆవిడ స్వరూపం. ఆ లలితా సహస్రంలో చెప్తారే దండనాయకి, ఆవిడ సర్వసైన్యాధ్యక్షురాలు లలితాదేవికి. ఆ వారాహి ఇప్పటికీ Kashi లో తిరుగుతుంది. రాత్రి వేళ లోపలికి వెళ్ళిపోతుంది, తెల్లవారుతుండగా లోపలికి వెళుతుంది. లోపలికి వెళుతుండగానే చీకట్లోనే అర్చకులు అర్చన చేసేసి తలుపులేసి వెళ్ళిపోతారు. ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే పైనుంచి ఒకసారి లోపలికి చూసి వెళ్ళిపోతారు అంతే.
విన్నారు కదా చాగంటి గారు ఆ మాత గురించి ఏం చెప్పారు. ఆమె చాలా పవర్ఫుల్. ఆమె రూపం కూడా మీరు దర్శించలేరు. ఒకవేళ దర్శించినా కూడా మీ మనసు ఎలానో అయిపోతుంది. నేను అక్కడికి 5 గంటలకే వెళ్ళి చూశాను. ఆ గుడి దగ్గర అంతా తెలుగు వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో కూడా నేను కొంచెంసేపు మాట్లాడాను. అందులో కొంతమంది అక్కడే 9 రోజులు, నెల రోజులు ఉండాలని వచ్చారంట. ఆ వారాహి మాత ఆలయాన్ని గంగానది తీరాన్ని కట్టారు. అంతేకాకుండా ఆమె ఆ Kashi పట్టణాన్ని చెడు దుష్టుల నుంచి కాపాడుతూ ఉంటుంది. ఆమె రాత్రంతా ఆ వారణాసి పట్టణంలో తిరిగి తెల్లవారుజామున 4 గంటలకు తిరిగి అక్కడికి వచ్చి ఆమె ఉంటుంది. అప్పుడు పూజారులు ఆమెకు అర్చన చేసి మరీ తలుపులేసి బయటికి వెళ్ళిపోతారు. మీరు ఆమెని ఎదురుగా దర్శించుకోలేరు. ఎందుకంటే పైనుంచి దర్శించుకుంటేనే నా మనసు ఎలానో అయిపోయింది. ఎదురుగా దర్శించుకుంటే నేను ఆ శక్తి స్వరూపాన్ని తట్టుకోలేను. నేనే కాదు, ఎవరు తట్టుకోలేరు. అది అంత ఈజీ కాదు. ఆ స్వరూపాన్ని దర్శించిన వెంటనే నా మనసు ఎలానో అయిపోయింది. ఆ శక్తిని నేను తట్టుకోలేకపోయినాను. ఆమె పూర్తిగా కనపడదు. ఒక పైన ఒక కిటికీ నుంచి కింద ఉన్న మనిషిని చూస్తే ఎలా ఉంటుందో అలా కనపడుతుంది. కానీ ఎదురుగా దర్శించుకోలేము. మీరు ఒకవేళ ఆ గుడిలోకి 9:30 తర్వాత వెళ్తే వాళ్ళు ఆ కింద ఉన్న వారిని చూపించరు. పైన ఉన్న కిటికీకి ఒక గుడ్డ ముక్కను అడ్డం పెడతారు. పైన ఉన్న వెండి విగ్రహంతో చేసిన అమ్మవారిని దర్శించుకొని బయటికి రావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడాలి. అప్పుడే మీకు ఆ అమ్మవారి దర్శనం కలుగుతుంది. తెల్లవారుజామున 6 గంటలకి అక్కడికి వెళ్ళి ఉండండి. అప్పటికే చాలా మంది ఉంటారు. అక్కడ ముందుగా వచ్చేది చాలా వరకు తెలుగు వాళ్ళే వస్తారు. ఎందుకంటే మన చాగంటి కోటేశ్వర గారు చెప్పిన ప్రవచనాలని వాళ్ళు బాగా విన్నారు. సరే, ఈ వీడియో చాలా లెంతీగా వచ్చింది. మనం ఇంకో వీడియోలో మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం. నేను అక్కడికి ఎలా వెళ్ళాను, అక్కడ నేను ఎలా స్టే చేశాను అనే విషయాల గురించి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడైనా Kashi కి వెళ్ళుంటే మీకు కలిగిన అనుభూతుల్ని కింద కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అంతేకాకుండా మీకు ఏదైనా సందేహాలుంటే అడగండి. ధన్యవాదాలు. మనం ఇంకో వీడియోలో కలుసుకుందాం.